Audio Jungle.
మంచిగా నిలబడమా? ఇది కూడా అవ్వాలి కదా.
కొంచెం వెనక్కి మరి టీం అంతా కనపడినారు.
బాబు బాబు వెనకరండి అయ్యప్ప.
బస్సు ఎందుకు అది
సిల్వర్ అది
Okay sir.
బాగుందండి. Ready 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 sir. Okay, nice nice nice.
ABC కింద.
ఈరోజు East Godavari Premium League twenty twenty four శుభారంభానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది సుమారు పదిహేను రోజులు ముప్పై తొమ్మిది నుంచి నలభై మ్యాచ్ ఫైనల్గా జరుగుతుంది. నిర్విరామంగా ఉదయం నుంచి సాయంత్రం ప్రతిరోజు టూ మ్యాచెస్ నడుస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఒక లిమిటెడ్ ప్లేయర్స్కి మాత్రమే ఇక్కడ అవకాశం ఉండేది. ఈరోజు మొత్తానికి ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళ మొత్తానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి భారీగా అందరిని ఇన్వైట్ చేసేసి కంటిన్యూగా ఆడించాలి, వాళ్ళల్లో ఉన్న నైపుణ్యాన్ని బయటికి తీయాలి, వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఉద్వేగాన్ని తీసుకొచ్చేసి గ్రౌండ్లో చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ క్రీడా ఉత్సవం స్టార్ట్ చేయడం జరిగింది. అది మన పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఈరోజు ఇప్పుడే ఆరంభం చేయడం జరిగింది. ప్లేయర్స్ అందరికీ నేను మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ఆహ్వానం పలుకుతూ, ఈ గ్రౌండ్ మీకు ఆతిథ్యాన్ని ఇవ్వటం మాకు ఎంతో గర్వకారంగా ఉంది. దీన్ని మీరు మీ యొక్క ఆటలో నైపుణ్యాన్ని పెంపొందించుకుంటూ, అలాగే మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకుంటూ, అలాగే సమాజంలో మన యొక్క విలువలను పెంపొందించుకునే విధంగా ఆటలో మీ స్ఫూర్తి, ఓటమి గెలుపు కాకుండా నిజాయితీతో కూడిన ఆట, నిబద్ధతతో కూడిన ఆట మీరు ఆడతారని, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఈ ఆటలో ఆనందాన్ని పంచుకుంటారని, ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ అందరికీ ఈ ఆహ్వానాన్ని పలుకు ఆహ్వానాన్ని పలుకుతూ నన్ను పిలిచిన ఈ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈ ఇప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్ అనేది అంటే ఈ మధ్య కాలంలో ఒక క్రికెట్ తప్ప మిగతా వాటికి చాలా యువత దూరంగా ఉంటున్నారు. అంటే ఈ చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారు. అంటే ఇప్పుడు ఇలాంటి కండక్ట్ చేయడం పట్ల నిర్వాహకులకి ఎలాంటి ఆ, సూచనలు చేస్తారు సార్?
ఇది ఖచ్చితంగా ఎప్పుడైతే కుర్రవాళ్ళకి గ్రౌండ్స్ లేక, ఒక మోటివేషన్ లేక, వాళ్ళకి ఏం చేయాలో తోచుబడి కానప్పుడు వాళ్ళు సహజంగా వాళ్ళ యొక్క మంచి వాల్యుబుల్ టైం, వాళ్ళ ఎనర్జీని మొత్తాన్ని కూడా డీవియేట్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఇలాంటి ఫ్రీక్వెంట్గా కండక్ట్ చేయటం మూలంగా యువతని అట్రాక్ట్ చేయటం జరుగుద్ది, యువతని మంచి వైపు అట్రాక్ట్ చేయటం జరుగుద్ది. ఇది ఒక మంచి శుభ పరిమాణము పరిణామం అని చెప్పి నేను ఖచ్చితంగా నేను ఆస్వాదిస్తున్నాను, ఆహ్లాదిస్తున్నాను. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి మనం ఖచ్చితంగా. ఈ టైంలో ప్రతిరోజు యువతను కనుక మనం సరైన మార్గంలో తిప్పగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మనకు ఎంతో ఉపయోగపడతారు. అందులో ఇది ఒక భాగం అని చెప్పి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, చెప్పండి.
ఈరోజు రాజమండ్రి స్థానిక ఎస్పీ పోలీస్ గ్రౌండ్స్లో East Godavari Premier League cricket tournament ప్రారంభోత్సవం జరిగింది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన అడిషనల్ ఎస్పీ గారు చెంచురెడ్డి గారు రావడం జరిగింది. ఈ ఈ East Godavari Premier League cricket tournament J K Jai Kishan ఆధ్వర్యంలో వారి సౌజన్యంతో మూర్తి క్రీడాకారుడి ఆర్గనైజింగ్లో ఈ టోర్నమెంటు పదిహేను రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగు పూల్స్గా పదహారు టీముల్ని డివైడ్ చేసి ముప్పై తొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. ముప్పై తొమ్మిదో మ్యాచ్ ఫైనల్గా జరగడం జరుగుతుంది. ఈస్ట్ గోదావరి అంటే తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రతి ఏరియా నుంచి కూడా కవర్ చేసేలాగా పదహారు టీములను ఎంపిక చేసి ఈ టోర్నమెంట్లో వారు ప్రాతినిధ్యం వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ క్రికెట్ టోర్నమెంట్కి విచ్చేసినందుకు అడిషనల్ ఎస్పీ గారు చెంచురెడ్డి గారికి.